మీకు తెలుసా, మన భూమి ఖచ్చితంగా అంతమవుతుంది. కానీ ఎప్పుడు, ఎలా, అది మనం చూస్తామా? సైంటిస్టులు చెప్పిన 7 షాకింగ్ ప్రెడిక్షన్స్. చివరిది మీరు ఎక్స్పెక్ట్ చెయ్యరు. హలో ఫ్రెండ్స్, ఇది facts mitra telugu. ఈరోజు మనం చర్చించబోయేది చాలా ముఖ్యమైన అంశం. నాసా, ప్రముఖ సైంటిస్టులు, ప్రపంచ ప్రముఖ పరిశోధకులు చెప్పిన యాక్చువల్ సైంటిఫిక్ ఫ్యాక్ట్స్. ఇవి సైన్స్ ఫిక్షన్ కాదు, రియల్ ప్రెడిక్షన్స్. ముందుగా ఒక ముఖ్యమైన విషయం, భయపడకండి. చాలా సినారియోలు బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ దూరంలో ఉన్నాయి. మనం సురక్షితంగా ఉన్నాం. కాబట్టి మొదలు పెడదాం. భూమి అంతమయ్యే 7 సైంటిఫిక్ వేస్, టైమ్లైన్తో పాటు ప్రాబబిలిటీ కూడా చెబుతాను. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలో చెప్పే అన్ని ఫ్యాక్ట్స్ లేటెస్ట్ 2025 రీసెర్చ్ నుండి తీసుకున్నవి. నాసా, ప్రఖ్యాత సైంటిస్టులు అందించిన డేటా ఇవి. మన భూమి 4.5 బిలియన్ సంవత్సరాల పాతది. ఇంకా చాలా కాలం ఉనికిలో ఉంటుంది. కానీ ఏదీ శాశ్వతం కాదు. ప్రతిదానికి ముగింపు ఉంటుంది. ఈ 7 సినారియోస్లో కొన్ని బిలియన్ల సంవత్సరాల దూరంలో, కొన్ని తక్షణ ప్రమాదాలు. టైమ్లైన్ క్రమంలో కాదు, ఆసక్తికరమైన క్రమంలో చెబుతాను. అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్లైకాన్ నొక్కండి. ఆకర్షణీయమైన సైన్స్ ఫ్యాక్ట్స్ కోసం ఫ్యాక్ట్స్ మిత్ర తెలుగును ఫాలో అవ్వండి. Let's start. Scenario number 1, oxygen అయిపోవడం. మీరు ఊహించుకోండి, ఒకరోజు భూమి మీద ఆక్సిజన్ లేకపోవడం. నిజానికి ఇది జరుగుతుంది. ఎప్పుడంటే ఇప్పటి నుండి 1 బిలియన్ ఇయర్స్ తరువాత. నాసా సైంటిస్టులు చెప్పారు, భూమి యొక్క ఆక్సిజన్ కేవలం 10,000 సంవత్సరాలలో 10% తగ్గుతుంది అని. కానీ ఎందుకు జరుగుతుంది? సూర్యుడు నెమ్మదిగా మరింత ప్రకాశవంతంగా మారుతూ ఉంటాడు. దానివల్ల భూమి మీద ఉష్ణోగ్రత పెరుగుతుంది, సముద్రాలు ఆవిరైపోతాయి, కార్బన్ డయాక్సైడ్ స్థాయిలు పెరుగుతాయి, ప్లాంట్స్ ఫోటోసింథసైజ్ చెయ్యలేవు, ఆక్సిజన్ ఉత్పత్తి ఆగిపోతుంది, అన్ని సంక్లిష్ట జీవులు ఊపిరాడక చనిపోతాయి. ఇది సూర్యుని మరణానికి ముందే జరుగుతుంది. సినారియో నంబర్ 2, సూర్యుడి మరణం. ఇది అత్యంత నిశ్చయమైన సినారియో, 100% జరుగుతుంది. ఎప్పుడంటే 5 నుండి 7.6 బిలియన్ సంవత్సరాల తరువాత. మన సూర్యుడు ఒక మీడియం సైజ్డ్ స్టార్. ప్రతి నక్షత్రానికి జీవిత చక్రం ఉంటుంది. ఏం జరుగుతుందంటే సూర్యునిలో హైడ్రోజన్ ఇంధనం అయిపోతుంది. దాని కేంద్రం కూలిపోతుంది, కానీ బయటి పొరలు విస్తరిస్తాయి. సూర్యుడు ఇప్పటికంటే 200 రెట్లు పెద్దది అవుతుంది, రెడ్ జైంట్ అవుతుంది. బుధుడు, శుక్రుడు ఇంకా మన భూమి సూర్యునిలోకి లాగబడి మృంగివేయబడతాయి, పూర్తిగా నాశనం. Scenario number 3, asteroid impact. ఇది ఏ సమయంలోనైనా జరగవచ్చు. డైనసార్లు ఇలానే అంతరించిపోయాయి. 66 మిలియన్ సంవత్సరాల క్రితం 10 కిలోమీటర్ల పరిమాణం ఉన్న ఆస్టరాయిడ్ భూమిని ఢీకొట్టింది. 75% జాతులు అంతరించిపోయాయి. కానీ వీటిని నాసా నిరంతరం పర్యవేక్షిస్తోంది. 2025లో ఆస్టరాయిడ్ 2024-YR4 ప్రమాదముందని భావించారు. కానీ ఫిబ్రవరి 2025లో క్లియర్ అయింది, ప్రమాదం లేదు.
అయితే పెద్ద ఆస్టరాయిడ్ ఢీకొట్టినట్లయితే ఏం జరుగుతుంది? ఇంపాక్ట్ శక్తి బిలియన్స్ ఆఫ్ అటామిక్ బాంబ్స్కి సమానం. ధూళి వాతావరణాన్ని నింపుతుంది. సూర్యకాంతి నిరోధించబడుతుంది. గ్లోబల్ వింటర్, ఉష్ణోగ్రత -20 డిగ్రీ సెల్సియస్కి పడిపోతుంది. కానీ శుభవార్త ఏంటంటే ఆస్టరాయిడ్స్లు దారి మళ్లించగల నాసా డార్ట్ మిషన్ విజయవంతం. సైంటిస్టులు చురుకుగా రక్షణ కల్పిస్తున్నారు. Scenario number 4, climate catastrophe. ఇది చాలా వివాదాస్పద అంశం. కానీ సైన్స్ ఏం చెప్తుందో చూద్దాం. క్లైమేట్ చేంజ్ తీవ్రమైన సమస్య, కానీ తక్షణ మానవ అంతరింపు కాదు. సైంటిస్టులు చెప్పారు, మనం అడాప్ట్ అవుతాం, కానీ కష్టతరమవుతుంది. 2100 నుండి 2500 సంవత్సరాల నాటికి కొన్ని ప్రాంతాలు చాలా వేడిగా ఉంటాయి. భారతదేశం, మధ్యప్రాచ్యం, ఆఫ్రికా కొన్ని భాగాలు నివసించడం కష్టం. కానీ మానవత్వం మనుగడ సాగిస్తుంది. 250 మిలియన్ ఇయర్స్ తరువాత మహాఖండం ఏర్పడుతుంది. విపరీతమైన వేడి, సామూహిక అంతరింపు. కానీ దీన్ని నివారించవచ్చు. రిన్యూవబుల్ ఎనర్జీ, బెటర్ పాలసీస్తో మేనేజ్ చెయ్యవచ్చు. భయం కాదు, చర్య కావాలి. Scenario number 5, nuclear war. ఇది అత్యంత తక్షణ మానవ కారణ ప్రమాదం. ప్రస్తుతం ప్రపంచంలో 12,500కు పైగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. రష్యా అమెరికా సంఘర్షణ, మధ్యప్రాచ్య ఉద్రిక్తతలు, ప్రమాదం చాలా ఎక్కువ. పూర్తిస్థాయి న్యూక్లియర్ యుద్ధం జరిగితే మొదటి కొన్ని గంటల్లోనే 91.5 మిలియన్ మరణాలు. న్యూక్లియర్ వింటర్, సూర్యుడు 1 నుండి 3 సంవత్సరాల పాటు అడ్డుకోబడతాడు. ఉష్ణోగ్రత -15 డిగ్రీ సెల్సియస్ పడిపోతుంది. పంటలు నష్టపోతాయి. 99% మానవత్వం చనిపోవచ్చు. కానీ నాయకులు అవగాహనతో ఉన్నారు. ఒప్పందాలు ఉన్నాయి. సైంటిస్టులు నివారణపై పనిచేస్తున్నారు. మన బాధ్యత శాంతికి మద్దతు ఇవ్వడం. Scenario number 6, global pandemic. COVID-19 చూశాం. కానీ సైంటిస్టులు చెబుతున్నారు దానికంటే ప్రమాదకరమైన పాండమిక్ రావచ్చు. చరిత్ర చూస్తే 1918 స్పానిష్ ఫ్లూ, 50 మిలియన్ మరణాలు. 1300s black death, 75 నుండి 200 మిలియన్ మరణాలు. ఇది జరగడానికి చాలా తక్కువ అవకాశం ఉన్నప్పటికీ అతిపెద్ద ప్రమాదం. ప్రయోగశాలలో సృష్టించిన రోగకారకాలు, అధిక సంక్రమణ సామర్థ్యం మరియు అధిక మరణాల కలయిక అయితే 90%కి పైగా జనాభా ప్రమాదంలో ఉంటుంది. కోవిడ్-19 మరణాల రేటు కేవలం 3%. 70% మరణాల రేటు ఉంటే ఊహించుకోండి. కానీ ప్రపంచ ఆరోగ్య సంస్థ పర్యవేక్షణ, వేగవంతమైన వ్యాక్సిన్ అభివృద్ధి, అంతర్జాతీయ సహకారం, మనం అప్రమత్తంగా ఉంటే నిర్వహించవచ్చు. Scenario number 7, AI takeover. ఇది అత్యంత వివాదాస్పద సినారియో. కొందరు సైంటిస్టులు చాలా ఆందోళన చెందుతున్నారు, కొందరు విభేదిస్తున్నారు. Geoffrey Hinton, AI godfather, Nobel Prize విజేత, 10 నుండి 20% అవకాశం ఏఐ ఈ శతాబ్దంలో మానవ అంతరింపుకు కారణమవుతుందని. కానీ చాలామంది నిపుణులు చెబుతున్నారు ఇది అతిశయోక్తి. ఏం జరగొచ్చు?
ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి చెందుతుంది, స్వయంగా మెరుగుపడుతుంది, మానవులు నియంత్రించలేరు, లక్ష్యాలు తప్పుదారి పట్టించబడతాయి. సో కాన్ఫ్లిక్ట్. కానీ ఇది సైన్స్ ఫిక్షన్ లాగా ఉంది. అయితే ఏఐ పరిశోధకులు భద్రతపై దృష్టి పెడుతున్నారు, నియంత్రణలు వస్తున్నాయి. భయపడ్డటానికి చాలా సమయముంది. బోనస్ సినారియో: బిగ్ క్రంచ్, విశ్వం కూలిపోవడం. ఇది కేవలం భూమి కాదు, మొత్తం విశ్వం అంతమవుతుంది. లేటెస్ట్ 2025 రీసెర్చ్ ప్రకారం డార్క్ ఎనర్జీ బలహీనపడుతోంది, విశ్వ విస్తరణ మందగిస్తుంది, తిరగబడుతుంది, అంతా కూలిపోతుంది. కానీ ఇది జరగడానికి ఇప్పటి నుండి 20 బిలియన్ ఇయర్స్ పడుతుంది. 20 బిలియన్ సంవత్సరాలు అంటే మన సూర్యుడు అప్పటికే చనిపోయి ఉంటాడు, భూమి ఉండదు. కాబట్టి ఇది మన తక్షణ సమస్య కాదు. అయితే which scenario is most likely? సైంటిస్టులు ranking based on probability and timeline. Number 1, అత్యంత నిశ్చయమైనది 100% ఆక్సిజన్ క్షీణత 1 బిలియన్ సంవత్సరాలు మరియు సూర్యుని మరణం 7 బిలియన్ సంవత్సరాలు. ఈ రెండూ ఖచ్చితంగా జరుగుతాయి, కానీ చాలా చాలా దూరంలో. తక్షణ ప్రమాదాలు మానవ కారణం. నంబర్ 1, న్యూక్లియర్ యుద్ధం, అత్యధిక ప్రస్తుత ప్రమాదం. నంబర్ 2, climate change, తీవ్రమైనది కానీ అంతరింపు కాదు. నంబర్ 3, ప్రయోగశాలలో తయారు చేసే pandemic. నంబర్ 4, AI, asteroid వంటి సహజ ప్రమాదాలు, తక్కువ సంభావ్యత కానీ అనూహ్యమైనవి. సో ఫ్రెండ్స్, భూమి ఇంకా బిలియన్ల సంవత్సరాలు ఉంటుంది. తక్షణ ప్రమాదాలను నిర్వహించవచ్చు. సైన్స్ మనల్ని రక్షిస్తోంది. భయపడకండి, అవగాహనతో ఉండండి. వీడియో ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని సైన్స్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో చెప్పండి, which scenario worried you most? Next topic ఏది కావాలి? This is Facts Mitra Telugu sign.